పెద్దశంకరంపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ పార్టీ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ళ సంజీవ రెడ్డి, రాష్ట్ర యూత్ ప్రధాన కార్యదర్శి రాకేష్ షెట్కర్ పెద్దశంకరంపేట మండలంతో పాటు పలు గ్రామాలలో 3 కోట్ల 10 లక్షల రూపాయల ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో సీసీ రోడ్లు మరియు మురికి కాలువలు, 4 గ్రామ పంచాయతీ భవనాలు, 2 ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలు శంకుస్థాపన కార్యక్రమాలు చేశారు. సంజీవరెడ్డి మాట్లాడుతూ అతి త్వరలో ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్లి పెద్దశంకరంపేటకు 20 కోట్లు అడిగి తీసుకొచ్చి అభివృద్ధి పనులకు సహకరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీడీఓ రఫీకున్నిసా బేగం, మండల తహసీల్దార్ గ్రేస్ బాయ్, మండల పార్టీ ప్రెసిడెంట్ రాయిని మధుసూదన్, మహిళా మండల అధ్యక్షురాలు అవుసుల భవానీ నరసింహాచారి, పార్టీ పట్టణ అధ్యక్షుడు గంగారెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు దానపల్లి నారాయణ గౌడ్, అలుగుల సత్యనారాయణ, దాచా సంగమేశ్వర సేఠ్, రాజన్ గౌడ్, పెరుమండ్ల గౌడ్, లొద్ద కృష్ణయ్య, పున్నయ్య, సలీం, అమ్ము, వసీం నాయకులు మరియు కార్యకర్తలు మరియు స్థానిక ఎస్ఐ శంకర్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వెడల్ వెడల్ వెలంగండి వెలంగండి అన్న కొంచెం. కొంచెం నేను కాదు.
టౌన్ ప్రెసిడెంట్, మీరు అందరు కోఆర్డినేట్ చేసుకొని, మీకు నేను ఒక మాట మీకు చెప్తున్నా, మీకు సీఎం దగ్గరికి పోయి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కనీసం అంటే ఒక 10-20 కోట్లు దీనికే తీసుకొస్తారు శంకరంపేటకు. డైరెక్ట్ ఎస్డిఎఫ్లో పోయి తీసుకొస్తారు. కానీ మీరు ఫస్ట్ అన్ని కరెక్ట్ ప్లాన్ చేసుకోండి, ఎక్కడెక్కడ ఏమేమి చేస్తాము, రోడ్లు మోరీలు అవి ఏమేమి ఉన్నాయో.
మీరు చెప్పిన ఆధారంలో ఖచ్చితంగా నడుస్తాం పని.
ఎందుకంటే మున్సిపాలిటీ కాదు, మున్సిపాలిటీ కంటే మళ్ళీ టీఎఫ్ఐడిసి ఫండ్స్ అవన్నీ వేరే ఉంటాయి.
మాది అట్లా లేదు.
దీనికి సీఎం దగ్గర పోయి ఏమన్నా చేసి ఒక 20 కోట్ల దాకా డైరెక్ట్ తీసుకొస్తా. మీరు అన్ని చూసి పెట్టుకోండి కదా, ఎక్కడ ఎక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని గల్లీలు గిల్లీలు అన్ని ఎస్టిమేట్ చేసి పెట్టుకోండి.
ఎస్టిమేట్ చేసి పెడతాం.
ఒక్కటేసారి 20 లేకుండా ఒకసారి 10, ఒకసారి 10 ఇట్లా ఇట్లా తెచ్చుకుంటా.
ఐదు ఐదైనా పర్లేదు, ఐదైనా పర్లేదు అట్లా
ఎందుకంటే స్పెషల్ ఫండ్స్ డైరెక్ట్ ఇవి సరిపోవు మనకు, చిల్లర చిల్లర సరిపోవు.
సరిపోతుంది.
అందుకని ఒకటేసారి పోయి ఇట్లా ఉన్నది సార్, సెకండ్ మేజర్ గ్రామ పంచాయతీ మొత్తం అని చెప్పేసి తీసుకొస్తా.
మేజర్ లిస్ట్ ఫస్ట్ ఇది ఇదే గ్రామ.
అందుకే.